అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswaram మండలం అంగర్ గ్రామంలో గ్యాస్ లీకేజ్ కలకలం చే- రేపింది. శుక్రవారం ఓఎన్జీసీ గ్యాస్ పైప్ లైన్ నుండి లీకేజ్ ఏర్పడడంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే స్థానిక అధికారులు అప్రమత్తమై ఓఎన్జీసీ సిబ్బంది, ఫైర్ సిబ్బందితో కలిసి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. గ్యాస్ లీకేజ్ను సురక్షితంగా ఆపడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. అధికారులు గ్యాస్ లీకేజ్పై పూర్తి విచారణ జరుపుతున్నారు. సంఘటన స్థలాన్ని ఎమ్మెల్యే జోగేశ్వరరావు సందర్శించి భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. కార్యక్రమంలో Mandapeta rural C I P Doraraju, Angara S I D Ravikumar, వీఆర్ఓలు, వీఆర్ఏలు, ONGC సిబ్బంది పాల్గొన్నారు.
రోజున అంగర ఓఎన్జీసీ సైట్ నుంచి పైప్లోంచి గ్యాస్ లీక్ అవుతుందని చెప్పి కోరంగి, తాళ్ళరేవు మండలం కోరంగిలో మత్స్యకారులకి ఈ యొక్క ఓఎన్జీసీ వచ్చినటువంటి ఆ అమౌంట్ని పంపిణీ కార్యక్రమంలో మేము ఉండగా అక్కడ ఫోన్ రావడం, వెంటనే జిల్లా కలెక్టర్ గారికి, పక్కన ఉన్నటువంటి హరీష్ మాధుర్ గారికి, మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారికి చెప్పడం, దాంతో ఆ పై అధికారులతో కూడా మాట్లాడని చెప్పారు. ఈ లోపల ఒక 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 అరగంట గంట లోపల దాన్ని కంట్రోల్ చేసామని చెప్పడం, మళ్ళీ అక్కడికి మళ్ళీ మా దగ్గర నుంచి మాకు మెసేజ్ రావడం జరిగింది. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత సైట్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారిని, ఈ సైట్ ఇన్ఛార్జ్ గారిని అడిగితే వారు ఏం చెప్తున్నారంటే, ఆ యొక్క దాన్ని ఏదో బాగు చేసి దాన్ని శుభ్రం చేసేటప్పుడు ఆ పైపుల నుంచి జాయింట్ల దగ్గర నుంచి కొద్దిగా లీక్ అయితే వెంటనే దాన్ని బంద్ చేసామండి. కానీ ఆ పైపులో ఉన్నటువంటి గ్యాస్ బయటకు రావడంతో కొంత బయటకు వచ్చింది గ్యాస్ అని చెప్పి అని చెప్పి చెప్పారు. ఇక మరి ఇక ఏమైనా మరి రిస్క్ ఉంటుందా అని చెప్పి పడితే ఎటువంటి రిస్క్ ఉండదు, ఇక్కడ ట్రైన్డ్ పర్సన్స్ ఉన్నాం కాబట్టి ఇమ్మీడియట్గా దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ట్రైన్డ్ పర్సన్స్ అందుబాటులో ఉంటారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మరి ఇక్కడ స్థానికులు మాత్రం ఏం కోరుతున్నారంటే, మాకు చాలా భయంగా ఉంది, దీన్ని ఎలా రెక్టిఫై చేస్తారో, మాకు ఏంటి భరోసా ఏంటని చెప్పి మరి వారు నన్ను కూడా అడుగుతూ ఉన్నారు. దీనిపై ఖచ్చితంగా మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా, మన పార్లమెంట్ సభ్యుల గారి ద్వారా దీన్ని మరి ఓఎన్జీసీలో ఉన్న పెద్దల ద్వారా వాళ్ళకి తెలియపరిచి దీనికి ఏ రకమైన సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు, ఇంకా ఏమైనా చెయ్యాలా అనే విషయాన్ని మరి మన టెక్నికల్గా మరి మన నాకు కూడా అవగాహన లేదు కాబట్టి ఖచ్చితంగా ఏమేమి చేయించాల్సి ఉంటే అన్ని చేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అప్పుడు.